సాధారణ ఎన్నికల ప్రక్రియ ముగిసినప్పటికీ మా జూన్ 4వ తేదీ కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుంది. అసలు అనంతపురం జిల్లాలో ఆ కౌంటింగ్ కి సంబంధించిన ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు, అసలు అక్కడ ఎన్ని సెంటర్లు ఏర్పాటు చేశారు, మొత్తంగా తెలుసుకోవడానికి మన దగ్గర జిల్లా ఎన్నికల అధికారి వినోద్ కుమార్ ఉన్నారు. సార్ చెప్పండి, కౌంటింగ్ ప్రక్రియ కోసం మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
సో కౌంటింగ్ అనేది మనకు కౌంటింగ్ సెంటర్ జేఎన్టీయూ అనంతపురంలో ఉంది. చాలా మంచి, చాలా విశాలమైన ఆవరణం అది. అందులో 3 బ్లాక్స్ ఉన్నాయి. సో ఒక బ్లాక్లో మనకు Tadipathri, గుంతకల్, రాయదుర్గం ఉంటుంది. ఇంకొక బ్లాక్లో అనంతపురం అర్బన్ మరియు రాప్తాడు. ఇంకొక మూడవ బ్లాక్లో మిగతావి అంటే కళ్యాణ్ దుర్గం, ఉరవకొండ మరియు సింగనమల. సో ఈ 3 బ్లాక్లో కౌంటింగ్ జరుగుతుంది. కనుక మెయిన్ బ్లాక్ మనకు Tadipathri, గుంతకల్, రాయదుర్గంలో పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా అక్కడ చేస్తాం. సో జిల్లా ఎన్నికల అధికారి నేను అక్కడ స్టేషన్గా ఉంటాను. సో నాతో పాటు ఈ 3 బ్లాక్స్కి 3 కౌంటింగ్ అబ్జర్వర్స్ కూడా ఎన్నికల కమిషన్ నియామకం చేయటం జరిగింది. వారు కూడా 2వ తేదీ జిల్లాకి వస్తూ ఉన్నారు. సో అన్ని రకాల ఏర్పాట్లు అంటే స్ట్రాంగ్ రూమ్ ఆల్రెడీ తయారైంది. దాని పక్కనే స్ట్రాంగ్ రూమ్ పక్కన ఉన్నటువంటి ఒక విశాలమైన గదిలో కౌంటింగ్ సెంటర్స్, కౌంటింగ్ హాల్ని పెట్టుకున్నాము. 3 కాన్స్టిట్యున్సీకి సపరేట్గా పోస్టల్ బ్యాలెట్ గదిలో పెట్టుకున్నాము, ఎందుకంటే చాలా ఎక్కువ పోస్టల్ బ్యాలెట్స్ మాకు వచ్చాయి. సో ప్రతి దాంట్లో 14 టేబుల్స్ మాక్సిమం ఎన్నికల కమిషన్ మనకు ఇచ్చే టేబుల్స్ పర్మిషన్ 14. గనక ఉరవకొండ అసెంబ్లీ మాత్రం 18 టేబుల్స్ పెట్టుకున్నాం. సో ఎందుకంటే పోయినసారి అది నెక్స్ట్ డే మార్నింగ్ 6 o'clock దాకా వెళ్ళిందని క్యాండిడేట్స్ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది కాక పోస్టల్ బ్యాలెట్కి ప్రతి కాన్స్టిట్యున్సీకి 4 టేబుల్స్ పెట్టాము. ఆ సైజ్ బట్టి, అవైలబిలిటీ బట్టి గనక Tadipathri 6 టేబుల్స్ పెట్టాము, ఎందుకంటే చాలా విశాలమైన ఒక గది ఉంది కాబట్టి. సో ఇట్లా అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. సో ఈరోజు ఫస్ట్ ర్యాండమైజేషన్ ఆఫ్ స్టాఫ్ చేయబోతున్నాము. తర్వాత వారు అబ్జర్వర్స్ వచ్చిన తర్వాత రెండవ ర్యాండమైజేషన్ జరుగుతుంది. అలాగే 2 రకాల అంటే 2 సార్లు ట్రైనింగ్ ఎన్నికల స్టాఫ్కి ఇవ్వబోతున్నాం.
ముఖ్యంగా చెప్పండి, అసలు అంటే వర్షాకాల సీజన్ మొదలైంది, పెద్ద ఎత్తున మీరు కూడా స్ట్రాంగ్ రూమ్ దగ్గర తిరుగుతున్నారు. అంటే కౌంటింగ్ రోజు కూడా వర్షం వస్తే ఎలాంటి చర్యలు, అంటే స్ట్రాంగ్ రూమ్ దగ్గర వాటర్ పోవడం ఇవన్నీ కూడా మీరు పరిశీలించారు, ఎలా ఉంది ఆడ పరిస్థితి?
సో మాకు ఒకటే బ్లాక్ అంటే ఈ Tadipathri, గుంతకల్, రాయదుర్గం ఉన్నటువంటి బ్లాక్లో స్ట్రాంగ్ రూమ్ పైన ఇంకొక ఫ్లోర్ లేదు. సో కాబట్టి పైన మనము వాటర్ ప్రూఫింగ్ చేయటం జరిగింది. ఈ స్ట్రాంగ్ రూమ్ మనం తయారు చేసేటప్పుడే సో ఇది వాటర్ ప్రూఫ్గా మనం చేశామంటే ఏ డోర్ కూడా ఓపెన్ లేదు, ఏ విండో కూడా ఓపెన్ లేదు, ఓన్లీ మెయిన్ డోర్ మాత్రమే ఉంటుంది. అందులో ఎంట్రీ ఎగ్జిట్ అది కూడా సీల్ చేయటం జరిగింది. So as such it is rain proof, but extra precaution మనకి ఎక్కువ ఈ సైక్లోన్ వలన ఇంకా 70 నుంచి 100 mm దాకా వర్షం వస్తుంది అని ఉంది కాబట్టి సో దానికి ఇంకొక లేయర్ ఆఫ్ టార్పలిన్ పెట్టాం. అంటే బయట ఒక 3-4 మీటర్స్ దూరంలో టార్పలిన్తో కప్పాం. అంటే గట్టిగా వర్షం వాన వస్తే ఫస్ట్ టార్పలిన్కి తగులుతుంది, తర్వాత బిల్డింగ్తో ఆటోమేటిక్లీ 90% ఆ దెబ్బ అనేది ఆ టార్పలిన్ అనేది తీసుకుంటుంది.
సో ఇంకా 2 బ్లాక్లో మనకి ఇబ్బంది లేదు, ఎందుకంటే దానిపైన ఇంకొక బ్లాక్ ఉంది. సో కాబట్టి వర్షం పైనుంచి వచ్చినా ఏమి ఇబ్బంది ఉండదు. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి చుట్టూరు ఉన్న చెట్లన్నీ కూడా మనం పరిశీలించడం జరిగింది, ఏదైనా వర్షం వానంలో పడిపోతాయా మన స్ట్రాంగ్ రూమ్ మీద అని. సో జిల్లా ఫారెస్ట్ అధికారి కూడా దాన్ని పరిశీలన చేస్తే ఎటువంటి అలాంటి చెట్లు కూడా లేవు అని నివేదిక ఇవ్వడం జరిగింది. సో దీంతో పాటు అన్ని రకాలుగా మేము తయారుగా ఉన్నాము. స్ట్రాంగ్ రూమ్ మేము పాజిటివ్గా ఉన్నాము, వర్షం నుంచి అది ఎటువంటి ఇబ్బంది రాదు అని. ఏ రోజు వర్షం వచ్చినా వెంటనే మన స్టాఫ్ కనుక వెళ్ళి పైన కింద ఆ రోజే క్లీన్ చేసేస్తారు, ఎందుకంటే ఈ ఆకులు కానీ ఈ కర్రలు కానీ పడిపోయి మళ్ళీ అది డ్యాంప్నెస్ అనేది క్రియేట్ కాకూడదని. సో ఇలా అలా అన్ని రకాల చర్యలు తీసుకున్నాం.
ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంతమంది ఇరు పార్టీల నేతలు కూడా స్ట్రాంగ్ రూమ్ దగ్గర సరైన భద్రత లేదని చెప్పేసి కూడా కొన్ని చోట్ల కంప్లైంట్ చేస్తున్నారు. అనంతపురం స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఎలాంటి భద్రత ఏర్పాటు చేశారు?
అనంతపురంలో అలాంటి ఇబ్బంది కానీ అలాంటి కంప్లైంట్స్ కానీ మాకు రాలేదు. సో అన్ని కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కావచ్చు, పొలిటికల్ పార్టీస్ కావచ్చు, చాలా మంచి కోఆపరేషన్తో జిల్లాల ఎన్నికలు జరుగుతున్నాయి. I want to thank all of them. ఈరోజు కూడా పొలిటికల్ పార్టీస్తో మీటింగ్ పెట్టాం. అంటే జిల్లాలో ఎప్పటికప్పుడు మీటింగ్ కంటిన్యూస్గా పెడుతున్నాం. ప్రతి వారము మనకు డిస్కషన్ ఏమి లేకపోయినా ఒకసారి పిలుస్తాము. సో వాళ్ళది ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు తెలియజేస్తారు. సో గైడ్ లైన్స్ ప్రకారం ఒక హంపి హాస్టల్ అని ఒక బ్లాక్ ఉంది. అక్కడ క్యాండిడేట్స్ మరియు క్యాండిడేట్ ఏజెంట్స్కి ఒక రూమ్ చేశాము. అందులో ఏసీ ఉంది, కుర్చీ, టేబుల్స్ ఉన్నాయి. సో అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అక్కడ ఇస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు నుంచి పొద్దున 11, మధ్యాహ్నం 2, సాయంత్రం 5 గంటలు 3 సార్లు ఒక మన ఉన్నతాధికారి తర్వాత పోలీసులు కూడా అన్ని అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వాళ్ళు చూడాలంటే లోపల టియర్ 1 దగ్గర ఉంటే డోర్ దగ్గర చూడాలంటే అక్కడ తీసుకెళ్ళి చూపించి మళ్ళీ తీసుకొస్తాం. ఇది కాకుండా ఎప్పుడైనా నేను వెళ్ళేటప్పుడు, జిల్లా ఎన్నికల అధికారి నేను వెళ్ళేటప్పుడు, నేను ఒకసారి క్యాండిడేట్ సెల్కి వెళ్తున్నాను, అక్కడ ఎవరైనా చూడాలని అనుకుంటే నేనే కూడా వాళ్ళని తీసుకెళ్తాను. సో 4 సారి జిల్లా రోజులో క్యాండిడేట్స్ కానీ క్యాండిడేట్స్ ఏజెంట్స్ కానీ టియర్ 1 దాకా వెళ్ళి చూడవలసిన అవకాశం కూడా ఉంది. సో ఇట్లా అన్ని రకాల చర్యలు కూడా తీసుకున్నాం. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే క్యాండిడేట్స్ కావచ్చు, పొలిటికల్ పార్టీస్ కావచ్చు, వాళ్ళు ఇస్తున్నటువంటి సూచనలు చాలా విలువైనది, చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉన్నాయి. సో అవి వెంటనే కూడా మేము కూడా స్పందిస్తున్నాం. సో కాబట్టి అనంతపురం జిల్లాలో ఎట్లాంటి ఏమి ఇబ్బంది లేకుండా ఇప్పుడు దాకా స్మూత్గానే జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన Tadipathri హింసాత్మక ఘటనలపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఇప్పటికే అభ్యర్థులు కూడా అక్కడ లేని పరిస్థితి. ఇప్పటికీ 144 సెక్షన్ అమల్లో ఉంది Tadipathri లో. అక్కడ జరిగిన హింసాత్మక ఘటనలపైన ఎలాంటి నివేదికను ఎలక్షన్ కమిషన్ మీరు ఇచ్చారు?
అంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అనేది సో పోల్ డే కావచ్చు, పోల్ డే నెక్స్ట్ డే కావచ్చు, మొత్తం ఎన్నికలు కోడ్ ఉన్న టైంలో ఎటువంటి హింసాత్మక ఘటనల పైన చాలా సీరియస్గా ఉంటారు. సో దీనికి అన్ని రకాల చర్యలు మేము తీసుకున్నాం. అవి మీ ఎదురుగా అన్ని డీటెయిల్స్ నేను ఇప్పుడు చెప్పలేకపోతాను. కనుక కొత్త జిల్లా ఎస్పీ గారు కూడా జాయిన్ అయ్యారు. సో గౌతమి సాలి గారు సో వచ్చిన కొన్ని రోజులు చాలా హార్డ్ వర్క్ చేస్తూ మొత్తం జిల్లాని పర్యటన చేస్తున్నారు. అంటే Tadipathri మాత్రమే కాదు, ఇప్పుడు మనం జిల్లా యాజ్ ఏ హోల్ చూసుకోవాలి. సో మిడ్ నైట్ ఇన్స్పెక్షన్ చేయటం, అన్ని రకాల వాళ్ళ స్టేషన్ కావచ్చు, కంట్రోల్ రూమ్ ఇన్స్పెక్షన్ ఆవిడ చేస్తున్నారు. ఆమెకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క కోఆపరేషన్ కావచ్చు, సపోర్ట్ కావచ్చు మన తరపు నుంచి ఉంటుంది. సో ఆవిడ తర్వాత సిట్ వారు కూడా డీటెయిల్గా చేస్తున్నారు. సో ఇది ఒక డిపార్ట్మెంట్ పరంగా అది ఇంటర్నల్గా they are doing all the action which is required. So I'm sure they are doing a very good job and they have all my support. So దీంతో లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చాలా బాగా ఉంది. అలాగే అందరికీ కూడా నేను కూడా కోరుకుంటున్నాను. సో it is ఒక స్పోర్టివ్గా అందరు కూడా తీసుకోవాలి. అంటే మనము ఒకరికి గెలవాలని అనుకుంటాము, ఒకరికి మనం సపోర్ట్ చేస్తాం. సో అందరూ ప్రజలు ఓటు వేసిన ప్రకారం ఆ రోజు మనకు రిజల్ట్ వస్తుంది. సో దీన్ని అందరూ కూడా అక్సెప్ట్ చేద్దాం ఫస్ట్గా, తర్వాత స్వాగతిద్దాం. స్వాగతించి సో దీన్ని ఒక స్పోర్టివ్గా తీసుకోవాలని అన్ని క్యాండిడేట్స్కి, ఏజెంట్స్కి మరియు వివిధ రకాల సపోర్టర్స్ గ్రామ స్థాయిలో ఉంటారు, వార్డ్ స్థాయిలో ఉంటారు. మీరందరూ కూడా స్పోర్టివ్గా తీసుకుని ఉంటే సో జిల్లా ఒక మంచి పేరు కూడా వస్తుంది. అలాగే ఒక పాజిటివ్గా, ఒక స్మూత్ ఫ్యాషన్గా ఈ ఎన్నికల్ని కంప్లీట్ చేయగలుగుతాం.
సార్, ఒక్కటి లాస్ట్ ఫైనల్గా, ఇంత హింసాత్మక ఘటనలు కానీ గొడవలు కానీ జరిగిన నేపథ్యంలో కౌంటింగ్ రోజు కూడా గొడవలు జరుగుతాయని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిన నేపథ్యంలో అదనపు బలగాలను ఏమైనా జిల్లాకి రప్పిస్తున్నారా? ఎన్నికల అధికారులు మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అవును, సో జిల్లా ఎస్పీ గారి నివేదిక ప్రకారము సో నేను కూడా రికమెండ్ చేసి సో కేంద్ర బలగాల్ని కూడా కోరాము. సో వెంటనే వార చీఫ్ ఆఫీస్ నుంచి, చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ వారి నుంచి వెంటనే స్పందన కూడా వచ్చింది. సో కేంద్ర బలగాలు ఆల్రెడీ జిల్లాకు వచ్చాయి. అవి కౌంటింగ్ అయిన దాకా మాత్రం కాదు, దాని తర్వాత కొన్ని రోజులు కూడా ఉంటారు. సో వాళ్ళది ఎఫెక్టివ్ డిప్లాయ్మెంట్ చర్యల్లో ఎస్పీ గారు ఉన్నారు. సో దీన్ని కౌంటింగ్లో మరీ ముఖ్యంగా చాలా డీటెయిల్గా మనము స్టెప్స్ తీసుకున్నాం. అంటే టియర్ 1, టియర్ 2, టియర్ 3 అని ఉంటుంది. సో టియర్ 1, టియర్ 2, టియర్ 3 కాకుండా సో మనము ప్రతి కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఒక్కొక్క 24 అవర్స్ డ్యూటీ అని మన డిప్యూటీ తహసీల్దార్ కావచ్చు, ఆర్ఐని కావచ్చు అక్కడ వేయటం జరిగింది. అంటే వాళ్ళు క్యాంపస్లో అందుబాటులో ఉన్నారు కనుక ఏమైనా జరిగితే వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంతేకాక సెక్టర్ మ్యాజిస్ట్రేట్స్ అని హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మ్యాజిస్ట్రసీ పవర్ కూడా ఇచ్చారు. ఈ మొత్తం తహసీల్దార్ అర్బన్ మ్యాజిస్ట్రసీలో ఉంటే దాని ఉన్నా సరే ఇంకా ముగ్గురిని కూడా షిఫ్ట్లో పెట్టడం జరిగింది. సో వారు కూడా పోలీస్ వారితో తిరుగుతూ ఉంటారు. సో అప్పటికప్పుడు అక్కడ ఏం జరుగుతూ ఉంది మనకు రిలే చేస్తూ ఉంటారు. సో అలాగే రైట్ కంట్రోల్ కావచ్చు, వజ్రా వెహికల్స్ కావచ్చు. సో ఇట్లా చాలా డీటెయిల్గా మనం ప్లాన్ చేసుకున్నాం. ఇంకా కొన్ని రోజులు ఉంది. సో ఒక సమావేశం కూడా మేము చేస్తాం, మన ఇంటర్నల్ ఒక మీటింగ్, ఒక స్ట్రాటజీ. అలాగే అబ్జర్వర్ వారు కూడా వచ్చినప్పుడు వారు కూడా ఇది అప్రైజ్ చేస్తాము. సో ఇంకా వారి యొక్క సూచనలు ఉంటే అవి కూడా మనము ఇన్కల్కేట్ చేస్తాం. సో మనకు ముఖ్యంగా ఏంటంటే ఆ లొకేషన్ అనేది it's a very good location, చాలా విశాలంగా ఉంది. So I'm hopeful and I'm very positive and I'm requesting also all the candidates and their agents to kindly cooperate with us.
Okay, thank you.
ఇది ఎన్నికల అధికారి చెప్తున్న పరిస్థితి. స్ట్రాంగ్ రూమ్స్ కి పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశామని, వర్షాలు వచ్చినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా లోపలికి నీళ్లు వెళ్లే పరిస్థితి లేదని చెప్తున్నారు. మరోవైపు ఆ Tadipathriలో జరిగిన ఘటనలకు పూర్తిగా ఆ నివేదిక సిట్ బృందం కూడా నివేదిక చేసిందని చెప్పేసి, ఈ ఎన్నికల ప్రక్రియ కౌంటింగ్ లో కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా పెద్ద ఎత్తున కేంద్ర బలగాలను కూడా అడిగామని చెప్పేసి కూడా జిల్లా ఎన్నికల అధికారి చెప్తున్నారు. అన్ని పొలిటికల్ పార్టీ లీడర్స్ తో కూడా సమావేశాలు నిర్వహిస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను చేస్తున్నామని చెప్పేసి జిల్లా ఎన్నికల అధికారి వినోద్ కుమార్ చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Anantapuram.